హాయ్ అండి, welcome to Mayuri Home. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఎక్కడికి వెళ్ళాను, ఎందుకు వెళ్ళాను, వచ్చిన తర్వాత ఏమేమి జరిగింది ఏంటి క్లియర్గా ఈ వీడియోలో లాస్ట్ వరకు చూస్తే మీ అందరికీ అర్థమవుతుందనమాట. చూస్తూ ఉండండి. నేను ఇక్కడ ఒంటిమామిడిలో నిల్చున్నాను అనమాట బస్ కోసం. బస్ ఎక్కిన తర్వాత ఇంకా అది ములుగులో దిగాలి నేను. ఇంకా అక్కడ నుంచి ఏంటి అంటే ఆ స్టాపు ములుగులోనే ఉందని చెప్పేసి ములుగులో దింపేశారనమాట. నేను వచ్చేసి మండల ఆఫీస్ దగ్గర దిగాలన్నమాట. ఒక్కొక్క బస్సు అయితే ఆపుతుంది, ఒక్కొక్క బస్సు ఆపదనమాట. ఇంకా వాక్ డిస్టెన్స్ అంటే చాలా దూరం ఉంటుంది. ఇంకా మళ్ళీ అక్కడ నుంచి కొంచెం దూరం నడుచుకుంటూ వచ్చి ఆటోలో మళ్ళీ ఇక్కడికి ఆఫీస్ దగ్గరికి అయితే వచ్చాను. వచ్చిన తర్వాత కొద్దిసేపు ఒక వన్ అవర్ కూర్చున్నాను అనమాట. సార్ ఎక్కడికో ఎంక్వైరీకి వెళ్ళారంట, రాలేదు. ఇంక ఇక్కడ ఎంతసేపు కూర్చున్నా టైం వేస్ట్ అయ్యేటట్టుంది అని మా ఊరు వాళ్ళు ఉంటే వాళ్ళకి చెప్పి మళ్ళీ నేను ఇంటికి రిటర్న్ అయిపోయాను అనమాట. ఎందుకంటే ఈరోజు బ్లౌజులు స్టిచ్చింగ్ చేసేటివి ఉన్నాయి, ఇంకా ఇక్కడ ఈ పనైనా కంప్లీట్ చేసుకుందాము అని ఇంకా ఎండలో లెవెన్ థర్టీకి వెళ్ళాను. లెవెన్ థర్టీకి బయలుదేరి వెళ్తే అక్కడికి వెళ్ళేసరికి ట్వెల్వ్ ఓ క్లాక్ అయింది. ట్వెల్వ్ ఓ క్లాక్కి నేను మళ్ళీ ఒక వన్ అవర్ అక్కడ కూర్చున్నానని చెప్పాను కదా, వన్ ఓ క్లాక్ అయింది. ఇంకా అక్కడ నుంచి నేను బయలుదేరి ఇంటికి వచ్చేసరికి టూ అయిందనమాట. మీ సేవ దగ్గర కొంచెం పని ఉంటే చూసుకొని కొద్దిసేపు అక్కడ వెయిట్ చేశాను, సర్వర్ రాలేదనమాట. ఇంకా అక్కడ కూడా పని అనేది కాలేదు. ఇంకా ఈరోజు ఏంట్రా బాబు ఈ తలకాయ నొప్పి అని అనిపించింది. కానీ ఇంకా తప్పదు కదా అన్నట్టుగా ఇంకా ఆ పని ఈ పని చేసుకొని వద్దాము అని వెళ్ళేసరికి ఇంకా ఏ పని కాలేదు. ఇంకా మళ్ళీ ఇంటికైతే వచ్చేసాను అనమాట. నేను ఎక్కిన ఆటోనే మళ్ళీ రిటర్న్ వచ్చింది. అదే ఆటోలో మళ్ళీ ఒంటిమామిడికి అయితే రావడం జరిగిందనమాట. నేను మీ అందరికీ చెప్తూ ఉంటాను కదా, బయట చెట్లని ఇవన్నీ మీ అందరికీ చూపిస్తూ ఉంటే చాలా అంటే చాలా హ్యాపీగా ఉంటుంది, అందుకోసమే చూపిస్తూ ఉంటాను అని చెప్పేసి. మీలో ఎంతమందికి ఇష్టం ఇలా అనేది కామెంట్ చేయడం మర్చిపోకండి. ఇది గజ్వేల్ నుంచి డైరెక్ట్ స్టేషన్ వరకు హైవే రోడ్ అనమాట. అంటే ఇంకా సిరిసిల్ల అటు సైడ్ ఇంకా చాలా ఊళ్ళు ఉంటాయి. మాకు తెలిసిన ఏరియా నుంచి ఇంకా అక్కడికి ఉంటుందన్నమాట. మీ అందరికీ అర్థమవుతుందని చెప్పాను అనమాట. ఇంకా ఏంటి అంటే ఆటో తొందరగానే దొరికింది ఒంటిమామిడిలో. ఇంకా నడుచుకుంటూ మళ్ళీ ఇంటికైతే వచ్చేసాను. ఒంటిమామిడిలో ఇంకా ఒక మగ్గు పగిలిపోయిందనమాట. ఇంకా మగ్గు తీసుకొని ఎర్రటి ఎండలో ఇంటికి వచ్చేసరికి చూడండి మట్ట మధ్యాహ్నం టూ అవుతుంది. టూకి ఎండ ఇలా కొడుతుంది అనమాట. ఈ ఇల్లు వీడియో ఎందుకు పెడుతున్నాను అంటే చాలా డేస్ నుంచి కొంత కొత్త సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు వస్తున్నారు కదా, ఇంకా వాళ్ళు చూస్తారు అని చెప్పేసి ఇల్లు వీడియో అయితే ఇలా లాంగ్ వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను. ఎలా ఉంది అనేది కామెంట్ చేయడం మర్చిపోకండి. ఇంకా లోపలికైతే వచ్చేసిన తర్వాత ఇలా ఉంటుంది మా ఇల్లు. ఇంకా బయటకు వెళ్ళినప్పుడు ఖచ్చితంగా మనం కాళ్ళు కడుక్కొని ఇంట్లోకి రావాలి కాబట్టి ఇలా కాళ్ళు కడుక్కోవడం కోసం ఇంకా నేను బయట నల్ల దగ్గరికి అయితే వెళ్ళి కడుక్కొని ఇంట్లోకి అయితే వచ్చాను. వచ్చేసరికి పిల్లలు ఇద్దరు ఇంకా వెయిట్ చేస్తున్నారనమాట, మా మమ్మీ ఏం తెచ్చిందా అని చెప్పేసి. నేను బయటకి ఎక్కడికి వెళ్ళినా ఖచ్చితంగా పిల్లల కోసం చిన్నది ఏదైనా తిననికి ఖచ్చితంగా తీసుకొస్తాను. ఇది నాకున్న అలవాటు అనమాట. ఇది కొంతమంది నెగిటివ్గా తీసుకుంటారేమో, ఎవరు ఎలా తీసుకున్నా నాకు అభ్యంతరం లేదు. కాకపోతే నేను ఉండే విధానం మీ అందరికీ చెప్తున్నాను. ఇలా ఇంట్లోకి వచ్చేటప్పుడు కూడా ఖాళీ చేతులతో రాకూడదు అని అంటారు. నాకు అలా ఇది ఒక అలవాటులాగా మారిపోయింది అనమాట. గ్రేప్స్ అయితే తీసుకొచ్చాను. ఇంకా వచ్చిన తర్వాత పిల్లలిద్దరూ నేను కూడా కొన్ని తిన్నాను. తిన్న తర్వాత కొద్దిసేపు ఎండలో వచ్చాను కదా, రెస్ట్ తీసుకుని ఇంకా ఇంట్లో పని అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా ఇలా ఉంటుంది. చాలామంది అనుకుంటారు ఇంట్లోనే ఉంటుంది కదా, ఇంట్లోనే ఉంటుంది కదా అనుకుంటారు. కానీ ఎవ్వరి పని వాళ్ళకే ఉంటుంది ఫ్రెండ్స్. ఇంత చెట్టుకు అంతే గాలి అన్నట్టు ఇంత వాళ్ళకు అంత పని ఉండే ఉంటుంది. దాన్ని చేసే వాళ్ళకే అర్థమవుతూ ఉంటుంది. ఖాళీగా ఎవరిని కూడా మాటలు అయితే అనకండి. ప్రతి మనిషి జీవితంలో ఎవరికి ఉన్న ట్రగుల్స్ అనేటివి వాళ్ళకే ఉంటాయి. ఎవరి బరువులు వా బాధ్యతలు మోయనీకి వాళ్ళకు వాళ్ళకే కష్టాలు అనేటివి ఉంటాయి అన్నమాట. నేను అందుకే సాధ్యమైనంత వరకు కూడా ఎవరిని ఫోన్ చేసి కూడా డిస్టర్బ్ చేయను. ఎందుకంటే నా టైం అనేది నేను ఎలా ఇంపార్టెంట్ అని నేను అనుకుంటాను, పక్కన వాళ్ళ టైం కూడా అంతే వాల్యుబుల్ అని నేను అర్థం చేసుకుంటాను. ఇంకా అందుకోసం మన ట్రగుల్స్ని పక్కన వాళ్ళ మీద తోయడం కానీ పక్కన వాళ్ళ మీద చేయడం కానీ ఇలాంటివి ఉండకూడదు అని అనుకొని ఇంకా నా టైంని నేను సెట్ చేసుకొని అన్ని పనులు చేసుకుంటూ ఉంటాను అనమాట. ఇంకా ఇంట్లో గిన్నెలు ఇవన్నీ తోమిన తర్వాత ఇంకా ఇల్లు ఊడ్చి బట్టలు అవన్నీ తీసుకొచ్చిన తర్వాత ఈరోజు ఈ బ్లౌజులు స్టిచ్చింగ్ చేసేది ఉందని చెప్పాను కదా, ఈ బ్లౌజ్ ఒకటి అర్జెంట్ ఉందనమాట. నేను ఖచ్చితంగా ఇవ్వాలి, వాళ్ళు డబ్బులు ముందే ఇచ్చారనమాట. అలా ఇచ్చినప్పుడు కస్టమర్ని ఇబ్బంది పెట్టకూడదు అనేది నా ఆలోచన. అందుకే ఖచ్చితంగా అన్న టైంకి మనం ఇచ్చి తీరాలి. అందుకోసం ఇంకా పని కంప్లీట్ చేద్దాము అన్నట్టుగా ఇంట్లో పని అయితే మొత్తం కంప్లీట్ చేసి చెప్పాను కదా, ఇంట్లో ఏదైతే సాయంత్రం పని ఉంటుందో అదంతా చేసేసాను అనమాట. పిల్లలు లేకపోతే ఇంత పని ఉండదు. వాళ్ళు కాలేజీకి స్కూల్కి వెళ్తే సాయంత్రం అసలు ఎక్కువ పని ఉండదు అనమాట. వాళ్ళ ఇంట్లో ఉంటేనే ఎక్కువ గిన్నెలు అంతా చిందరవందరగా అవుతూ ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు ఏదో ఒకటి చేసుకొని తినడం, ఏదో ఒకటి అడుగుతూ ఉండడం అలా ఉంటుంది ఇంట్లో ఉంటే. ఇంకా ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఇంకా ఈరోజు నేనేం చేయలేదు, అమ్ములే ఫ్రైడ్ రైస్ చేసుకుందనమాట. నేను మార్నింగ్ టిఫిన్ వరకు చేసి వెళ్ళిపోయాను. ఇంకా తనే ఫ్రైడ్ రైస్ చేస్తే అందరం తినేసాము. ఇలా ఈరోజు అయితే గడిచిందనమాట. ఈ బ్లౌజ్ అనేది ఈరోజు స్టిచ్చింగ్ చేసి ఇచ్చేయాలి. ఈరోజు డే అయితే ఇలా గడిచింది, రేపు ఎలా గడిచింది అనేది రేపు సాయంత్రం వీడియోలో మీ అందరితో షేర్ చేస్తాను, చూస్తూ ఉండండి. వీడియోస్ నచ్చితే లైక్ చేయడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మీట్ అవుతాం. Thank you.